హలో, నేను మిస్ ఎస్రో. సినిమాల విషయానికి వస్తే కనుక ఒక పాపులర్ హీరోకి సంబంధించిన సినిమా విడుదల అయితే కనుక మీలాంటి సినిమాల కలెక్షన్స్ తగ్గిపోతూ ఉంటాయి. వెరీ రేర్ కేసుల్లో మాత్రమే చిన్న బడ్జెట్ సినిమాలు బాగా క్లిక్ అయ్యేటువంటి అవకాశాలు ఉండవు ఉంటాయి. ఇప్పుడు భైరవం అనేటువంటి సినిమా, అలాగే మేలో ఒక రెండు మూడు సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి. వీటి మీద ఖలేజా సినిమా ఎఫెక్ట్ పడింది. ఖలేజాని రీ రిలీజ్ చేశారు. ఈ రీ రిలీజ్ కారణంగా భైరవం కొత్త సినిమా అయినప్పటికీ కూడా దాని కలెక్షన్స్ తగ్గిపోయాయి. మొదటి వారంలో బాగా ఉంటాయి ఓపెనింగ్స్ అనుకున్నారు, బట్ కలేజా దెబ్బకి అంత లేవు. యాక్చువల్గా మహేష్ బాబు కలేజా రీ రిలీజ్ అనేది పెద్ద ఎత్తున చేశారు అభిమానులు. భైరవేమో నారా రోహిత్, తర్వాత బెల్లంకొండ శ్రీనివాస్, తర్వాత మంచు మనోజ్ వీళ్ళు కలిసి చేసినటువంటి సినిమా. దాని మీద హోప్స్ బాగా పెట్టుకున్నారు. కా కారణం ఏంటంటే వాళ్ళు ప్రమోషన్స్ కూడా అదే స్థాయిలో చేశారు. కానీ ఆ ప్రమోషన్స్ చేసినంత స్థాయిలో ఆ సినిమా లేదని చెప్పి ప్రేక్షకులు భావించారు. అందుకే రెండు మూడు రోజుల తర్వాత కలెక్షన్స్ తగ్గిపోయాయి. అయితే దీని ప్రభావం కలేజా ప్రభావం అని చెప్పి వాళ్ళు కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కలేజా ప్రభావం కారణంగా తగ్గినాయి తప్పితే సినిమా బాగానే ఉంది అనేటువంటి యాంగిల్లో చెప్తున్నారు. టో టోటల్గా మేలో రిలీజ్ అయినటువంటి సినిమాల పరిస్థితి ఏంటి, దాని మీద కలేజా ఎఫెక్ట్ నిజంగానే ఉందా, అలాగే జూన్లో విడుదల కాబోయేటువంటి జూన్లో విడుదలవుతున్నటువంటి సినిమాల పరిస్థితి ఏంటి అనే దాని మీద మనం రివ్యూ తీసుకుందాం. ఆల్రెడీ సినిమాకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని రివ్యూస్ కూడా వచ్చినాయి, నేను వాటి చదివి వినిపిస్తాను. ఇప్పుడు మే నెలలో తీసుకుంటే ఇక్కడ చూడండి, మే నెలలో మే నెలలో tollywood బాక్స్ ఆఫీస్ సంగతి మే నెలలో కంప్లీట్ అయిపోయింది. నెల స్టార్ట్ జూన్ నెల స్టార్ట్ అయిపోయింది. ఎప్పటిలాగే గత నెలలో వివిధ సినిమాల ప్రేక్షకుల ముందుకు వచ్చి థియేటర్లో సందడి చేశాయి. మే నెల కంప్లీట్ అయిపోయింది, జూన్ నెల స్టార్ట్ అయిపోయింది. ఎప్పటిలాగానే సినిమా ప్రేక్షకులు థియేటర్స్లో సందడి కొన్ని సినీ ప్రియులను అలరించే మరికొన్ని రెస్పాన్స్ అందుకున్నాయి, ఇంకొన్ని నిరాశపరిచాయి. అలా మే నెలలో బాక్స్ బాక్స్ ఆఫీస్ సంగతి ఏంటంటే అని ఒక న్యూస్ రాశారు, చూద్దాం. Natural star Nani hit three మూవీతో మే నెల గ్రాండ్గా స్టార్ట్ అయింది. అది హిట్ అయింది అనుకున్నారు, కానీ ఫట్ అయింది. అది శైలేష్ కొలను దర్శకత్వం వహించిన ఆ మూవీపై ముందు నుంచే భారీ అంచనాలు నెలకొనగా మేకర్స్ వాటిని బాగా పెంచారు. నలభై మూడు కోట్ల ఓపెనింగ్స్ సాధించిన ఆ సినిమా ఓవర్సీస్లో మిలియన్ డాలర్ క్లబ్లోకి వెళ్ళింది. ఓవరాల్గా భారీ వసూలు రాబట్టింది. సో hit three భారీ వసూలు అయితే రాబట్టిందంటే, బట్ టాక్ మాత్రం హిట్ టాక్ అయితే రాలేదు. హిట్ త్రీతో పాటు రెండు డబ్బింగ్ మూవీస్ రెట్రోతో తుడారాం అప్పుడే ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. కోలీవుడ్ స్టార్ హీరో సూర్య నటించిన రెట్రో బాక్సాఫీస్ వద్ద తేలిపోయింది, ఆడియన్స్ను మెప్పించలేకపోయింది. తుడారాం కొందరు మూవీ లవర్స్ను మెప్పించిన వసూళ్ల పరంగా అనుకున్న స్థాయిలో విజయం సాధించలేకపోయింది. మే రెండో వారంలో స్టార్ హీరోయిన్ సమంత నిర్మించిన శుభం మూవీ థియేటర్స్ శుభం మూవీ థియేటర్స్లో రిలీజ్ అయింది. నిర్మాతగా సామ్ ఫస్ట్ ఎగ్జామ్ పాస్ అయింది. కానీ మూవీ బాక్సాఫీస్ వద్ద భారీ వసూలు రాబ రాబట్టలేకపోయిందని టాక్ వినిపించింది. మరి భారీ వసూలు రాబట్టలేకపోతే ఇంకా శుభారంభం ఏముంది? కానీ నాన్ థియేట్రికల్ బిజినెస్ వల్ల సమంతకు మూవీ పరంగా ఎలాంటి నష్టాలు మాత్రం రాలేదని సినీ వర్గాలు ప్రచారం జరిగింది. ఆ తర్వాత వచ్చిన young hero Srikrishna Sri Vishnu movie Single అదరగొట్టింది. శ్రీ విష్ణు మూవీ సింగిల్ అదరగొట్టింది. మంచి క్యా కామెడీ ఎంటర్టైనర్గా ప్రేక్షకులను మెప్పించింది. మంచి వసూలు కూడా రాబట్టింది. అదే సమయంలో megastar Chiranjeevi classic movie Jagadeka Veerudu Athiloka Sundari re release అయ్యి అలరించింది. బాక్సాఫీస్ ద్వారా సాలిడ్ కలెక్షన్లను సాధించింది. ఇప్పుడు లాస్ట్ వీక్లో బెల్లంకొండ సాయి శ్రీనివాస్, మంచు మనోజ్, నారా రోహిత్ నటించిన భైరవం రిలీజ్ అవగా super star Mahesh Babu Khaleja re release అయింది. వసూలు విషయంలో భైరవంపై కలేజా ఎఫెక్ట్ పడిందని టాక్ వినిపిస్తుంది. tollywood సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ నటించిన షష్ఠి పూర్తి ఎలాంటి మార్క్ చూపించలేకపోయింది. అలా మే నెల పూర్తయింది. సో మే నెలలో సిచ్యువేషన్ ఇలా ఉంది. ఇక జూన్ తీసుకుందాం మనం. జూన్లో పరిస్థితి ఏంది? జూన్లో tollywood బాక్స్ ఆఫీస్కు జూన్ నెలలో కీలకం కానుంది. గత రెండు నెలలుగా చాలా థియేటర్లు కనీస నిర్వహణ ఖర్చులకు సరిపడా కలెక్షన్లు రాక లబోదిబోమంటున్నాయి. ఈ కారణంగానే పర్సంటేజ్ డిమాండ్ తెర ముందుకు వచ్చి నానా రగడ జరిగి బంద్ వివాదం గురించి ఎవరెవరో మాట్లాడేలా చేసింది. ఈ నేపథ్యంలో వారానికి ఒకటి చొప్పున క్రేజీ సినిమాలు క్యూ కట్టడం వాళ్ళను ఊపిరి పీల్చుకునేలా చేస్తుంది. జూన్ ఐదున విడుదలవుతున్న థగ్ లైఫ్ డబ్బింగ్ అయినప్పటికీ కమల్ హాసన్, సింబు, త్రిష కాంబినేషన్లో పాటు మణిరత్నం బ్రాండ్ తెలుగులోనూ క్రేజ్ వచ్చేలా చేస్తుంది. విక్రమ్ రేంజ్ టాక్ వస్తే కనుక కలెక్షన్స్ మోతే. కాకపోతే దీని మీద కమల్ హాసన్ ఏదో కామెంట్ చేశాడని చెప్పేసి తమిళ నుంచి కన్నడ వచ్చిందని అలా కామెంట్ చేశాడని ఏదో వివాదం నడుస్తుంది. మరి ఆ వివాదం ఆ సినిమా మీద ఎంత ఉంటుందని చూడాలి. జూన్ పన్నెండున అసలైన big day Pawan Kalyan Harihara Veeramallu స్టా పార్ట్ వన్ ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఏపీ డిప్యూటీ సీఎం అయ్యాక వస్తున్న మొదటి పవర్ స్టార్ మూవీ. బజ్ సంగతి ఎలా ఉన్నా కానీ welcome గ్రాండ్గా ఉండబోతుంది. నిర్మాత ఏఎం రత్నం చూపిస్తున్న కాన్ఫిడెన్స్ కనుక నిజమయ్యే పక్షంలో బాహుబలి, పుష్ప రేంజ్ రికార్డులు ఆశించవచ్చు.
మరీ అంటే ఇది కొంచెం ఎక్కువ, ఈ రేంజ్ బాహుబలి పుష్ప రేంజ్ దాటుతుందని. ఓపెనింగ్స్ ఎంత భారీగా వచ్చినా అవి నిలబడాలంటే మాత్రం టాక్ చాలా ముఖ్యం. జూన్ ఇరవై కుబేరా మీద క్రమంగా హైప్ పెరుగుతుంది. ధనుష్ నాగార్జునుల తొలి కలయికకి శేఖర్ కమ్ముల తోడవడం ఫ్యామిలీ ఆడియన్స్ మాస్ని తిప్పుకునేలా ఉంది. దేవిశ్రీ సంగీతం మరో ఆకర్షణ. సో కుబేరా చాలా రోజుల తర్వాత శేఖర్ కమ్ముల డైరెక్షన్లో వస్తుంది. సో దాని మీద హై హోప్స్ ఉన్నాయి. ఇక జూన్ ఇరవై ఏడు చివరి వారంలో మంచు విష్ణు కన్నప్పతో వచ్చేస్తాడు. ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్ క్యామియోలు బయట మార్కెట్లో బిజినెస్ పరంగా బాగా హెల్ప్ అవుతాయని విష్ణు భావిస్తున్నాడు. కంటెంట్ మీద నమ్మకంతో ఓటీటీ డీల్ ఆలస్యం అవుతు ఆలస్యం అవుతున్నా సరే తొందరపడుతున్నారు. చాలా పెద్ద కాన్వాస్ కావడంతో పాటు హిట్ టాక్ వస్తే చాలు నార్త్లోనూ దీన్ని బాగా రిసీవ్ చేసుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఒక జూన్ నెలలోనే వస్తున్న ఈ నాలుగు సినిమాలన్నీ కలుపుకుంటే సుమారు రెండు వందల కోట్లకు పైగా థియేటర్ బిజినెస్ కనిపిస్తుంది. ఇవన్నీ జనాలకు కనెక్ట్ అయిపోయి క్లిక్ అయితే కనక వర్షమే, లేదంటే ఆ సినిమాలకి ఓపెనింగ్స్ ఉండవు. సో కాబట్టి మే నెలలో కలేజా భైరవాన్ని కొట్టేసింది. మరి జూన్ నెలలో బిగ్ డే జూన్ పన్నెండు పవన్ కళ్యాణ్ సినిమా వస్తుంది. దాన్ని బాహుబలి తోటి, పుష్పతోటి ఇలాంటి వాటితోటి పోలుస్తున్నారు. మరి అంత కలెక్షన్ చేస్తుందా లేదా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పటికే దాని మీద ఒక ప్లాట్ టాక్ కూడా తీసుకొచ్చారు. సో ఇలాంటి పరిస్థితుల్లో జూన్ నెల ప్రారంభమైంది. మరి కలేజా భైరవాన్ని దెబ్బకొట్టినట్టయినా రాబోయే రోజుల్లో కుబేరాన్ని హరిహర వీరమల్లు దెబ్బ కొడతారా, లేదంటే హరిహర వీరమల్లుని కుబేరా దెబ్బ కొట్టబోతుందా? దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.